తిరుపతి లడ్డూ వివాదం కాస్త రాజకీయాలను దాటి సినీ రంగాన్ని కూడా తాకుతుంది. తిరుమల శ్రీవారి లడ్డూలో కల్తీ నెయ్యి ఘటన ఇప్పుడు స్టార్ వార్గా మారిపోయింది. ఓవైపు సీఎం చంద్రబాబు శ్రీవారి లడ్డూలో కల్తీ నెయ్యి ఘటనపై సిట్ను ఏర్పాటు చేశారు. మరోవైపు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ లడ్డూ ఘటనపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ 11 రోజుల ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టారు. అలాగే లడ్డూ వివాదంపై విమర్శిస్తున్న వారికి తనదైన స్టైల్లో ఘాటుగా స్పందిస్తున్నారు పవన్ కళ్యాణ్. ఈ ఘటనపై ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్, సినీ నటుడు ప్రకాష్ రాజ్ మధ్య మాటల యుద్ధం కొనసాగుతోంది. గతంలో తిరుమల లడ్డూ వివాదంపై ప్రకాష్ రాజ్ స్పందించారు. పవన్ కళ్యాణ్, మీరు డిప్యూటీ సీఎంగా ఉన్న రాష్ట్రంలోనే లడ్డూ ఘటన జరిగింది, దయచేసి దర్యాప్తు చేయండి, దోషులను కనుగొని కఠిన చర్యలు తీసుకోండి, దీన్ని జాతీయ సమస్యగా ఎందుకు చిత్రీకరిస్తున్నారు, దేశవ్యాప్తంగా మతపరమైన ఉద్రిక్తతలు ఉన్నాయని ఆందోళనలు మరింతగా ఎందుకు వ్యాపింపజేస్తున్నారంటూ పవన్ను ప్రకాష్ రాజ్ ప్రశ్నించారు. ప్రకాష్ రాజ్కు పవన్ కళ్యాణ్ రివర్స్ కౌంటర్ ఇచ్చారు. తిరుమల లడ్డూ కల్తీ అయిందని తాము బాధపడి పోరాటం చేస్తుంటే మధ్యలో ప్రకాష్ రాజ్కు ఏం సంబంధం ఉందని ప్రశ్నించారు. తాను ఏ మతాన్ని తక్కువ చేయలేదని, అలాంటప్పుడు ప్రకాష్ రాజ్ ఎందుకు మాట్లాడుతున్నారంటూ పవన్ నిలదీశారు. సెక్యులరిజం అంటే టూ వే అని, వన్ వే కాదంటూ హితవు పలికారు. ప్రకాష్ రాజ్ మీద గౌరవం ఉందని, ఇలా మాట్లాడి ఆ గౌరవాన్ని తగ్గించుకోవద్దంటూ సూచించారు పవన్ కళ్యాణ్.
ప్రకాష్ రాజ్ కూడా చెప్తా ఉన్నాను, నాకు మీరంటే గౌరవం, I have extreme respect for you. కానీ when it comes to secularism, Prakash Raj గారు, it is a two way, not one way. I have extreme respect for you, you know that. మీరు secularism is always two way, it is not one way. హిందువుల మీద దాడి జరిగినప్పుడల్లా వచ్చి మాట్లాడటం తప్ప, అన్య మతాల మీద జరిగితే నేను కూర్చొని ఇంతమంది కౌలు రైతులకు ఇచ్చాను, ఎంతమంది ముస్లిం ఇస్లాం రైతాంగానికి ఇచ్చాను నేను, ఇదే ఎన్ని మద్రాసాలకి డబ్బులు ఇచ్చాను నేను, 25 లక్షలు 30 లక్షలు ఇచ్చాను నేను, ఇచ్చిన వాడిని నేను. నాకు అన్య మతం ముస్లాం మీద గౌరవం ఉన్నవాడిని, క్రిస్టియానిటీ మీద గౌరవం ఉన్నవాడిని, చిన్నప్పటి నుంచి కూర్చొని మిషనరీ స్కూల్లో చదువుకున్నవాడిని. నా టీచర్ చెప్పిన సూక్తి, తనను తను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడినని చెప్పి బైబుల్ సూక్తిని ప్రతిసారి కోట్ చేస్తానే ఉంటాను. ఇది నా గౌరవం, ఇది నేను చూపించే గౌరవం. మీరు మాట్లాడితే కూర్చొని నేను పాటించే ధర్మానికి అపవిత్రం జరిగినప్పుడు నేను మాట్లాడకూడదు, మౌనంగా ఉండాలి. సెక్యులరిజంకి విఘాతం అంటే ఏంటి? సెక్యులరిజంకి విఘాతం. నా ఇంటి మీద దాడి జరిగినప్పుడు నేను మాట్లాడకూడదా? నా ఇల్లు 10 మందికి ఆశ్రయం ఇస్తుంది. నా సనాతన ధర్మం అన్ని ధర్మాలకి ఆశ్రయం అయితే దానికి దాడి జరిగినప్పుడు, దాని మీద అపవిత్రం జరిగినప్పుడు దానికి కూడా మాట్లాడకూడదంటే ఏం మాట్లాడాలి మీతోటి? ప్రకాష్ రాజ్ గారు, you have to learn your lessons. I respect you. It's not just Prakash Raj గారు, all the people who thinks in the name of secularism.
Pawan Kalyan వ్యాఖ్యలపై ప్రకాష్ రాజ్ మరోసారి స్పందించారు. పవన్ కళ్యాణ్ ప్రెస్ మీట్ చూశానన్న ప్రకాష్ రాజ్ తన ట్వీట్ను పవన్ కళ్యాణ్ తప్పుగా అర్థం చేసుకున్నారని అన్నారు. తాను చెప్పిన దానికి పవన్ అర్థం చేసుకున్నది తెలిసి ఆశ్చర్యమేస్తోందన్నారు. ప్రస్తుతం తాను విదేశాల్లో షూటింగ్లో ఉన్నానని, ఇండియాకు వచ్చిన తర్వాత పవన్ ప్రశ్నలకు సమాధానమిస్తానని చెప్పారు. ఆలోపు వీలైతే తన ట్వీట్ను మరోసారి పవన్ చదువుకుని అర్థం చేసుకోవాలంటూ సెటైర్ వేశారు ప్రకాష్ రాజ్.
శ్రీ పవన్ కళ్యాణ్ గారు, నేను ఇప్పుడే మీ ప్రెస్ మీట్ని చూశాను. నేను చెప్పిందేంటి, మీరు దాన్ని అపార్థం చేసుకుని తిప్పుతున్నదేంటి? నేను ఇప్పుడు విదేశాల్లో షూటింగ్లో ఉన్నాను. 30వ తారీఖు తర్వాత వచ్చి మీ ప్రతి మాటకి సమాధానం చెప్తాను. ఈ మధ్య మీకు వీలైతే నా ట్వీట్ని మళ్ళీ చదవండి, అర్థం చేసుకోండి ప్లీజ్.
ఇదిలా ఉంటే తాజాగా సెప్టెంబర్ 23న Satyam Sundaram cinema pre release ఈవెంట్లో కార్తీ లడ్డూ గురించి వ్యంగ్యంగా మాట్లాడారు. యాంకర్తో మాట్లాడుతున్న సమయంలో కార్తీ లడ్డూ టాపిక్ సెన్సిటివ్ అని, ఇప్పుడు లడ్డూ టాపిక్ అవసరం లేదంటూ నవ్వాడు. ఇది కాస్త వివాదానికి కారణమైంది.
లడ్డు కావాలా నాయనా? ఇంకో లడ్డు కావాలా నాయనా?
ఇప్పుడు లడ్డు గురించి మాట్లాడకూడదు, సెన్సిటివ్ టాపిక్, మనకు వద్దు అది. లడ్డు వద్దు, ఇప్పుడు వద్దు.
సరే.
ఈ ఘటనపై స్పందించిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కార్తీకి కౌంటర్ ఇచ్చారు. లడ్డూని సెన్సిటివ్ విషయం అనడం సరికాదని, కార్తీ ప్రకటన భక్తుల మనోభావాలను దెబ్బతీసేలా ఉందని అన్నారు. కార్తీ అంటే తనకు గౌరవం ఉంది, కానీ లడ్డూపై చేసిన వ్యాఖ్యలు సరికాదని చెప్పారు. సినీ పరిశ్రమకు చెందిన వారు కూడా ఈ విషయంపై స్వేచ్ఛగా మాట్లాడవద్దని అన్నారు. దీనిపై స్పందించకుంటే మౌనం వహించాలని సూచించారు పవన్ కళ్యాణ్.
మీరు లడ్డు మీద జోకులు వేస్తున్నారు. నేను ఒక సినిమా ఫంక్షన్లో కూడా చూశాను, లడ్డు is a sensitive issue అని. Don't you ever say that. Don't you ever try dare to say that, please. I respect you as actors, but when it comes to Sanatana Dharma, please, you have to think 100 times before you saying a word. One comment.
తన తప్పు తెలుసుకున్న తమిళ నటుడు కార్తీ సోషల్ మీడియా ద్వారా పవన్ కళ్యాణ్కు క్షమాపణలు చెప్పారు. ప్రియమైన పవన్ కళ్యాణ్ సార్, నా వ్యాఖ్యల వల్ల ఉద్దేశపూర్వకంగా జరిగిన అపార్థానికి క్షమాపణలు కోరుతున్నాను. నేను వెంకటేశ్వరుని భక్తుణ్ణి, మన సాంప్రదాయాలను ఎప్పటికీ గౌరవిస్తాను అని కార్తీ ట్వీట్ చేశారు. తన తమ్ముడు కార్తీ చేసిన వ్యాఖ్యలపై తాను కూడా సారీ చెబుతున్నానని తమిళ నటుడు సూర్య ఎక్స్లో పోస్ట్ చేశారు. కార్తీ అనుకోకుండా లడ్డూపై నోరు జారారన్నారు. ఈ సందర్భంగా తాను కూడా 3 రోజుల పాటు దీక్ష చేస్తానని హీరో సూర్య ఎక్స్లో స్పష్టం చేశారు. కార్తీ ట్వీట్పై పవన్ కళ్యాణ్ స్పందించారు. ఈ మేరకు ఆయన సోషల్ మీడియాలో ఓ పోస్ట్ షేర్ చేశారు. డియర్ కార్తీ గారు, మన సాంప్రదాయాల పట్ల మీరు చూపిన గౌరవాన్ని, అలాగే మీ దయను, వేగవంతమైన ప్రతిస్పందనను నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. తిరుపతి అలాగే దాని గౌరవప్రదమైన లడ్డూల వంటి మన పవిత్ర సంస్థలకు సంబంధించిన విషయాలు లక్షలాది మంది భక్తుల కోసం లోతైన భావోద్వేగ భారాన్ని కలిగి ఉంటాయి. అలాంటి విషయాలను జాగ్రత్తగా నిర్వహించడం మనందరికీ చాలా అవసరం. దీని వెనుక ఎటువంటి ఉద్దేశము లేకుండా నేను దీన్ని మీ దృష్టికి తీసుకురావాలనుకుంటున్నాను. సినిమా ద్వారా స్ఫూర్తిని పొందుతూనే ఈ విలువలను పెంపొందించడానికి ఎల్లప్పుడూ కృషి చేద్దాం. అంకితభావం, ప్రతిభ ఉన్న ఒక అద్భుతమైన నటుడిగా మీ పట్ల నా అభిమానాన్ని కూడా తెలియజేస్తున్నాను. అలాగే సూర్య, జ్యోతిక నిర్మిస్తున్న కార్తీ కొత్త చిత్రం సత్యం సుందరం విజయం సాధించాలని కోరుకుంటున్నాను అంటూ ట్వీట్ చేశారు పవన్. దీంతో వివాదం సద్దుమణిగింది.